పాఠశాలలోకి తరలించాలని సూచించారు. మెరుగైన వసతుల కోసం ప్రణాళికలు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతుల కల్పన కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. తొలి దశలో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్ పై దృష్టి సారించాలన్నారు. ఈ రీజియన్లోని ప్రతి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో చూడాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా 13వ పేజీలో ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వ విద్యాపరంగా విద్యా బలోపేతానికి వారు కృషి చేస్తున్నారు. మొత్తానికి మీడియాలో వచ్చిన కథనాలను కూడా వారు అన్నిటికీ స్పందిస్తున్నారు. మీడియాలో వచ్చిన కథనాలను కానీ ప్రభుత్వం ఆలోచన విధానాలను మాత్రం అమలు చేస్తున్నారు. మొత్తానికి విద్య పైన వారు దృష్టి పెట్టారు. విద్యలో అక్కడ విద్య అంటే కొన్ని పాఠశాలలో ఎలాంటి వసతులు లేని దగ్గర, అంటే విద్యార్థులు తక్కువ ఉన్న దగ్గర, ఉపాధ్యాయులు తక్కువ ఉన్న దగ్గర పక్కన ఉన్న ప్రభుత్వ పాఠశాలలో విలీనం చేయాలని అనేది కూడా వారు చెప్తున్నారు. వసతులు లేనితో ఇంకా అదేవిధంగా బ్రేక్ఫాస్ట్, అల్పాహారం, దాంతోపాటు మధ్యాహ్నం లంచ్ అందించేలా ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. అధికారులను కూడా ఆదేశించారు. సో ఏదేమైనా విద్యాశాఖ విద్యా బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మాత్రం చెప్పొచ్చు. గతంలో ఇక్కడ లేదు, మీడియాలో వచ్చిన గత ప్రభుత్వంలో